Hi viewers, welcome to my YouTube channel. ఇది మనకి సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ అండి. ఇక్కడ మేము టూ నెంబర్స్ ఇస్తున్నాం. టూ నెంబర్స్లో మీరు ఏదైనా ఒక నెంబర్కి మాత్రం కాంటాక్ట్ అవ్వండి. బనారస్ జార్జెట్లో మనకి బ్లాక్ కలర్ బేస్ మీద మంచిగా క్యూట్గా ఉన్నటువంటి పికాక్స్ డిజైన్తో వచ్చినటువంటి శారీస్ అనమాట. అది కూడా మనకి సింగిల్ కలర్ మాత్రమే తెప్పించాము ఆర్డర్ ప్రకారం. ఇది మనకి టోటల్ శారీ అంతా కూడా బేస్ బ్లాక్ కలర్ వచ్చేసి ఒక బుటీ లాగా మాత్రమే మనకి వీవింగ్లో, మీకు బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను చూడండి, ఇట్లా కట్ వర్క్ స్టైల్లో మనకి పికాక్ని డిజైన్ చేశారు. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఉంటుందండి పికాక్ డిజైన్ అనేది. మీరు కింద బోర్డర్లో కూడా చూడండి, మనకి పికాక్ డిజైన్ చక్కగా హైలైట్ అవుతూ కనిపిస్తుంది. పైన బోర్డర్లో మనకి ఇలా స్టెప్స్ పెట్టకపోతే ఇలా వస్తుంది. ఇన్ కేస్ మీరు స్టెప్స్ పెట్టారనుకోండి, రెండు బోర్డర్స్ మనకి దగ్గర దగ్గరగా, అంటే నేను కరెక్ట్గా సెట్ చేసుకోలేదు కదా, ఇట్లా మనకి మంచిగా కనిపిస్తుంది అనమాట. ఫాలింగ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. బనారసీ జార్జెట్ అంటే మీ అందరికీ తెలుసు. దీంట్లో మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో కూడా ఒక క్వాలిటీ అయితే వచ్చింది. మనకి మెయిన్ మనకి అంటే ప్యూర్ క్వాలిటీ అంటే మాత్రం ఇదే జార్జెట్ అండి. ఇవే సారీస్ని మనకి థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ కూడా సేల్ చేస్తున్నారు. ఓకే, ఇది మనకి పళ్ళు పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. Five hundred five hundred sari అయితే కనుక మనం సెవెన్ నైంటీ నైన్ పెట్టి ఫ్రీ షిప్పింగ్ ఇచ్చినా కూడా మనకి నష్టం ఏం లేదు. ఇంకా చక్కగా టూ హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా మనకి లాభం అయితే వస్తుంది. వీటిల్లో మనకి అలా ఉండదండి. అంతకుముందు మనం సింగిల్ శారీ కూడా మనం ఫ్రీ షిప్పింగ్ పెట్టాము, కానీ అది మనకి వర్కౌట్ అవ్వలేదు. చాలా అంటే చాలా తక్కువ మార్జిన్లో మనం చేసి కూడా వేస్ట్ అనిపించింది. అందుకోసం అని చెప్పేసి నేను అది క్యాన్సిల్ చేసి టూ శారీస్ తీసుకుంటే కనుక మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సింగిల్ శారీ అయితే మాత్రం మీరు షిప్పింగ్ ఛార్జ్ పే చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను వేరే శారీ కూడా చూపిస్తాను చూడండి. ఇది మనకి బ్లౌజ్, బ్లాక్ కలర్ శారీ ఉంది కదా నేను కట్టుకున్న శారీ, దానికి బ్లౌజ్ అనేది ఇలా వచ్చింది. మీకు మీరు ఆర్డర్ చేసుకున్న పార్సల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో అనేది తీసుకోండి. వీడియో తీసుకుంటే కనుక అందులో ఏదైనా డ్యామేజ్ ఉన్నా కానీ వీడియోలో కనిపిస్తూ ఉంటుంది కదా, అది మేము చూసి శారీ రిటర్న్ తీసేసుకుంటాము. కంపల్సరీ వీడియో ఉండాలి, వీడియో లేకుండా రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ ఉండదు. మీకు డిటీడీసీ సర్వీస్ లేకపోతే కనుక పోస్టల్ సర్వీస్ ఉంది అనుకోండి, ప్రతి ఒక్క ఆర్డర్లో కూడా మెన్షన్ చేయండి మాకు పోస్టల్కి పంపించండి అని చెప్పేసి. అప్పుడు వాళ్ళు పోస్టల్ అని రాసుకుని మీకు పోస్టల్కి పంపిస్తారు. లేదు అంతకుముందు పంపించారు కదా ఇప్పుడు చెప్పాల్సిన అవసరం లేదులే అని అనుకుంటే కనుక మళ్ళీ వాళ్ళు డిటీడీసీకే పంపిస్తారు. కాబట్టి ప్రతి ఆర్డర్లో కూడా మీరు కంపల్సరీ మెన్ మెన్షన్ చేయండి పోస్టల్కి పంపించండి అని చెప్పేసి. ఓకే, ఇదిగోండి, ఇది నేను ఇంకొక శారీ మీకు చూపిస్తున్నాను క్లియర్గా. బ్లాక్ కలర్ బేస్లో వచ్చినటువంటి శారీ అనమాట. కట్టుకుంటే మాత్రం ఇంత మంచిగా కనిపిస్తుంది. చక్కగా ఆర్డర్ చేసేసుకోండి. ఈ వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. కమెంట్ సెక్షన్ కూడా ఆన్ చేసి పెట్టాం కాబట్టి మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే మా శారీస్కి సంబంధించి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయచ్చు. మీ ప్రాబ్లం అనేది నేను క్లియర్ చేస్తాను. Love you all, thank you.